హాయ్ అండి, అందరూ ఎలాగున్నారండి? ఈరోజండి దొండకాయ టమాటా పచ్చడి చేస్తున్నానండి. ఈ దొండకాయ పచ్చడిలోకి అండి పావు కిలో దొండకాయలు, పన్నెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, ఎల్లుల్లిపాయలు, చింతపండు, ధనియాలు, జీలకర్ర, వేరుశనగ గుళ్ళు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ దొండకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు నీట్గా కడుక్కొని కట్ చేసుకుందామండి. దొండకాయ పచ్చడిలోకి అన్నీ రెడీ చేసేసానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. మూకుడు వీటెక్కిందండి, ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి, వేరుశనగ గుళ్ళు వేసుకుందామండి. రెండు స్పూన్లు ధనియాలు వేసుకుందామండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. దోరగా వేగించుకుందామండి. చక్కగా వేగినాయండి. పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసుకుందామండి. పది నిమిషాలు ఇలా మగ్గనిద్దామండి. చక్కగా మగ్గినాయండి. కట్ చేసి పక్కన పెట్టాం కదండి, ఉల్లిపాయలు టమాటాలు వేసుకుందామండి. రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుందామండి. ఇలాగ ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసుకుందామండి. దొండకాయలు చక్కగా మగ్గినాయండి. ఎల్లుల్లిపాయలు వేసుకుందామండి. దొండకాయ పచ్చడికి అన్నీ రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు రోట్లో నూరుకుందామండి. ఇలా రోట్లో నూరుకున్న పచ్చళ్ళు చాలా రుచిగా ఉంటాయండి.
దొండకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందామండి. దొండకాయ పచ్చడి తాలింపు వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. మూకుడు వీటెక్కిందండి, ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. ఎల్లుల్లిపాయలు, మినపప్పు, శనగపప్పు వేసుకుందామండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసుకుందామండి. కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. తాలింపు ఎగిపోయిందండి. దొండకాయ పచ్చడిలో వేసుకుందామండి. దొండకాయ పచ్చడిలో ఆమ్లెట్ వేసుకు తింటే బాగుంటుందండి. ఇప్పుడు ఆమ్లెట్ వేసుకుందామండి.
దొండకాయ పచ్చడి చాలా బాగుందండి. అందులో ఒక ఆమ్లెట్ వేసాను కదండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.